నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. ఎండియు వాహనాలను కొనసాగించాలని గొల్లప్రోలులో నిరసన. నిరసనలో పాల్గొని రోడ్డు మీద బైఠాయించిన పిఠాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగా గీత. వైఎస్ జగన్ పై కోపంతో చంద్రబాబు పేద ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. పేద బడుగు వర్గాలపై చంద్రబాబు కక్ష సాధిస్తున్నారు. పేదలకు చేరువగా ఇంటింటికి రేషన్ అందించే వాహనాలను వైఎస్ జగన్ ప్రవేశపెట్టారు. పేదలకు దగ్గర ఉన్న ఎండియు వాహనాలను నిర్వీర్యం చేయడం కరెక్ట్ కాదని, విజయవాడ వరదల్లో ఎండియు వాహనాల ద్వారా బాధితులకు సేవలందించారు. ఎండియు వాహనాలపై ఆధారపడి ఇరవై ఐదు వేల మంది జీవిస్తున్నారు. ఎండియు వాహనాల రద్దును ఉపసంహరించుకోవాలని సూచించారు.
ఎండియూలకి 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 లేకుండా నిద్ర నొప్పి లేకుండా విజయవాడలో కూడా సుమారు ఐదు ఆరు మండల జిల్లాల నుంచి ఎండి ఆపరేటర్లు సేవ చేశారండి. అలాగే ఇక్కడ గొల్లప్రోలు మండలం నుంచి కూడా మన తరపు నుంచి మన పదహారు వెహికల్స్ పిఠాపురం నుంచి అందరూ కూడా ఎంతో ఇక్కడ ఫుడ్ డెలివరీని అవన్నీ చాలా వరకు అన్నీ చేసామండి. ఇవేవి కూడా ప్రభుత్వం వారు దృష్టిలో పెట్టుకోకుండా ఒక లేనిపోని నింద ఇంటికి రేషన్ పంపిణీ సజావుగా జరుగుతూ ఉంది. అయితే అప్పట్లో కరోనా సమయంలో కూడా మనం చాలా కష్టపడ్డామండి. కష్టపడడంతో పాటుగా సుమారు ఎనభై మంది కార్మికులను కోల్పోవడం కూడా జరిగిందండి ఎండి ఆపరేటర్. వాళ్ళకు కూడా ఎలాంటి న్యాయం జరగలేదు ఇప్పుడు.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం అండి. మాకు ఈ మొబైల్ వ్యాన్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారండి. ఇప్పటి వరకు మేము సాగిస్తున్నామండి. అలాగే మాకు అగ్రిమెంట్ కూడా ఉంది సార్ ఇందులో. ఎప్పుడంటే రెండు వేల ఇరవై ఏడు వరకు ఇచ్చారండి. అది ఇప్పుడు మాకు ఏ సమాచారం లేకుండా ఈ సివిల్ సప్లై మినిస్టర్ గారు అప్పటికప్పుడు నిర్ణయం తీసుకునండి మమ్మల్ని తక్షణం అప్పుడు తొలగిస్తున్నారండి. ఇందులో మేము కనీసం ఇరవై వేల మంది ఎండిఓలు అయితేనో ఎలపర్లు అయితేనో మేము ఇందులో బతుకుతున్నామండి. అలాంటిది ఎవరికి సమాచారం లేకుండా మమ్మల్ని అర్ధాంతరంగా నడి రోడ్డు మీద పరిచేసినట్టు పరిచేశారండి ఇవాళ. అలాగే మేము కోరుకునేది ఏంటంటే అండి, మా నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు, పేదలకు అందరికీ మంచి జరుగుతుంది అనుకున్నాం సార్. కానీ పేదలకు మంచి జరగడం మాట ఎలా ఉన్నా సరే కానీ మా ఇరవై వేల కుటుంబాలని మాత్రం నడి విరిచేసి రోడ్డు మీద పారేశారండి.
అందుకు మేము ఏంటంటే ఇప్పటి వరకు రైతుల ఆత్మహత్య అని అందరూ అనుకున్నారు. ఈ రోజుని ఎండి ఆపరేటర్లు కూడా పురుగు మందు తాగి సావాలండి. ఏంటంటే మాకు ఏ దారి లేదు. ఇందులో చాలా మంది దీన్ని నమ్ముకునే మేము బతుకుతున్నామండి. అలాంటిది మీరు ఏం చేస్తారో పవన్ కళ్యాణ్ సార్, మీరు మీరు బళ్ళు ఇచ్చేస్తాం, మీరు బళ్ళు తిప్పుకోండి అంటున్నారు సార్. బళ్ళు తిప్పుకో తిప్పుకుంటే మాత్రం ఈ బళ్ళు దేని పని చేస్తే మీరు కూడా ఒకసారి నిర్ధారణ చేయండి. ఇది ఇప్పుడు మేము ఊళ్ళో తిప్పడానికే రెండు వేల నుంచి పాతిక వందలు పెట్రోల్ కావాల్సింది సార్. ఇది విలేజ్ లో తిరుగుతాయండి. ఇది అలాంటిది మైలేజ్ రాని బళ్ళు మాకు అయాలు ఇచ్చారు. మేము ఏదో ఊళ్ళో కాబట్టి తిప్పుకుంటున్నామండి. గవర్నమెంట్ పరంగా ఇచ్చారు కాబట్టి నష్టమో లాభమో ఇప్పటి వరకు మేము ఎవరితో చెప్పుకోకుండా ఇందులో నష్టం వస్తుందో లాభం వస్తుందో అన్నది మాకు తెలుసండి. అలాగని గవర్నమెంట్ ఏంటంటే ఇంకోటి కూడా మన సివిల్ సప్లై కమిషనర్ ఒక నింద వేశారు. ఏంటంటే మచ్చ లేని మచ్చ ఎత్తే ఎంత బాధ ఉంటుందో అన్నది కొంత కూడా తెలుసుకోవాలండి. ఈ రేషన్ మాపి ఈ వ్యవస్థ వల్లే జరుగుతుంది అంటున్నారండి. మేము వచ్చి నాలుగు సంవత్సరాలు అయింది సార్. మీ వ్యవస్థ ఎప్పటి నుంచి జరుగుతుంది, ఎప్పటి నుంచి రేషన్ షాపులు నడుస్తున్నాయో కూడా మీరు ఒక్కసారి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ మాట అన్నారు సార్. లేకుండా ఎండి వ్యవస్థ వాళ్ళ మీద అనైతే పోతుంది, వాళ్ళ మీద తోసేద్దామని మీరు ఏదో వంక ఒకటి పెట్టుకుని మా మీద కక్ష సాధింటున్నారు తప్ప మీరు పాలన సాధిద్దామని కాకుండా మా మీద కక్ష సాధింపుగా ఈ రోజు ఈ బళ్ళు తీసి మమ్మల్ని రోడ్డు నడి రోడ్డు మీద పారేశారు. మా కుటుంబాలకి మాకు ఏం ఉపాధి కల్పించారో దాన్ని మీరు ఆలోచించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నామండి. న్యాయంగాని జరగని పక్షంలో మా పిల్ల పీతలతో మా ఆడలతో మొత్తం కుటుంబ సభ్యులందరూ రోడ్డు మీద ఎక్కండి. మేము ఏ నిరసనకైనా సిద్ధపడడానికి మేము తెగించుంటామని మేము కోరుకుంటున్నామండి.